నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు మేడిగడ్డ దగ్గర నీళ్లు ఆపలేదంటే, ఇంతకుముందు మేడిగడ్డ దగ్గర పోయి వచ్చాము. అక్కడ పిల్లర్ కుంగిందంటే దాన్ని రిపేర్ చేయడం చేతగాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నానా నాటకాలు ఆడుకుంటే తిరిగిన ముచ్చట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ నీళ్ళు ఆపలేదు సరే, మరి అన్నారం బరాజ్ కాడ ఏమైంది ఒకసారి అటు తిప్పుకో, ఒకసారి నేను చెప్తా. ఇంత నీట్గా ఉన్న బరాజ్ ఇది, ఈ నీళ్ళు ఆపచ్చు, దీని ద్వారా రైతులకు నీళ్లు కూడా అందించచ్చు. అంత బ్రహ్మాండమైన బరాజు. కేసీఆర్ గారు ఎండిపోయిన బీళ్ళ భూములు, ఆ పొలాల్లో నీళ్లు మళ్లించడానికి అన్నారం బరాజ్ కట్టిండు, సుందిల్లా కట్టిండు, అదేవిధంగా మేడిగడ్డ కూడా కట్టిండు. వాటి ద్వారా పంప్ హౌజులు కూడా పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి ఎస్ఆర్ఎస్పి ద్వారా ప్రతి ఒక్క కాలువల్లో కూడా నీళ్లు అందిన పరిస్థితిని మనం చూసాము. అయితే బీడు బారిన పొలాలకు నీళ్లు రాగానే రైతులు ఏం చేసుకున్నారంటే మడులుగా చేసుకొని నీళ్లు బారించుకున్న పరిస్థితిని మనం చూసాం. మీరు నిజంగానే ఒక గోదావరి కాలువల ఇసుకలతోటి వెంచర్ని ఎక్కడైనా చూసారా మీరు? గోదావరి కాలువల ఇసుకతోటి వెంచర్ చేయడం జరిగింది. ఒక్కసారిగా ఘనకార్యం చూసుకుంటే ఆ ఘనకార్యం చూడడానికి ఎట్లా చేసిండంటే, ఈడో రేవంత్ రెడ్డి వెంచరు, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంచరు, అటు పోతేనేమో తుమ్మల నాగేశ్వరరావు వెంచరు, వీళ్ళందరూ ఏకమై తలో బెడ్రూమ్ పంచుకున్నట్టు ఉంది ఇక్కడ ఎవరము. ఆడ రేవంత్ రెడ్డి ఇల్లు కట్టుకుంటాడు, అటు సీతక్క, ఈ తదితర మంత్రులు భలే కట్టుకున్నారు. అటు నుంచి వస్తారంట వాళ్ళ స్పెషల్ ఎంట్రీ ఆ కోసం నుంచి అట్లా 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 వచ్చి ఈ మధ్యలో పెడతారంట. ఇక్కడికి వచ్చి మరి పొలాలు నాడదామని చేసిలా, లేకుంటే ఇల్లు కడదామని చేసిలా, లేకుంటే ఇందులో కూడా భూములు నీళ్ళు ఆ కొస నుంచి అటు పంపించి ఈ భూముల్ని కూడా అమ్మడానికి ప్రయత్నం చేసిండో తెలియని పరిస్థితి. కానీ ఇసుకను కొట్టడానికి గత ప్రభుత్వం కూడా గిట్లా చేయలేదు నాకు తెలిసినంత వరకు. ఏ ప్రభుత్వాలు కూడా ఇసుకను కొట్టడానికి ఇంత గొప్ప రియల్ ఎస్టేట్ దందాన్ని ఎక్కడ కూడా నేను చూడలే. రేవంత్ రెడ్డి నిజంగానే రియల్ ఎస్టేట్ దందా చేసే మనిషి అని పలుమార్లుగా పుకార్లు వస్తుంది నేను విన్నా. కానీ నిజానికి చెప్పాలంటే రేవంత్ రెడ్డి గోదావరి కాలువలో రియల్ ఎస్టేట్ల భూములు వెంచర్లు వేసిండంటే ఇసంటి మొగడు గిన్నిస్ వరల్డ్ ఆఫ్ రికార్డులో ఎక్కినా కూడా తక్కువే నాకు తెలిసి. అసుంటోళ్ళు రేవంత్ రెడ్డి వెతుక్కుంటూ రావాలా? నిజంగా చెప్పాలంటే ఒకటి మీరు తెలుసుకున్నారా, కేసీఆర్ గారు ప్రజల కోసం కట్టిండు అన్నారం బరాజ్ కానీ, కాళేశ్వరం కానీ, సుందిల్ల కానీ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర రైతన్నల కోసం, తాగునీటి కోసం, సాగునీటి కోసం, ఇండస్ట్రియల్ కోసం అన్నిటి విధంగా కేసీఆర్ గారు ఈ మూడు బరాజులను కడితే, రేవంత్ రెడ్డి గారేమో ఇగో ఆ కేసీఆర్ కట్టిన అన్నారం బరాజ్ ముందేమో ఆయన రియల్ ఎస్టేట్ల వెంచర్లు ప్లాన్ చేసిండు అన్నట్టుగా. ఇది మనకు నీళ్ళు ఎందుకు వస్తలేవంటే రేవంత్ రెడ్డి గోదాం కట్టుకోవడానికి ఈడ చిన్న ప్లాన్ వేస్తా ఉన్నాడు. ఇది నీటి నిల్వ చేసే సామర్థ్యం గల ప్రదేశం. ఇక్కడ నీరు మాత్రం నిల్వ పడితే ఈ ఏరియా మొత్తం ఫుల్ఫిల్డ్గా అవపడతా ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆ నీళ్ళు అటే కింది ఏపీ ప్రాంతానికి పంపించేసి మిగతా వెంచరు నిలబెట్టించిండు. అరే బ్రహ్మాండంగా అండి, మీరు నాకు ఇది పదే పదే చూపెట్టినా కూడా నాకు ఏం లేదు. కానీ ఇది ఈ విధంగా ఆపితే మనకు అటు సైడ్ అవపడుతుందా? ఆ కాలువల ద్వారా నీళ్లు 1532 ఆ కిలోమీటర్లు ఏవైతే కాలువలు ఉన్నాయో ఆ ద్వారా నీళ్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందేలా పెద్ద పెద్ద బరాజులు ఏవైతే ఉన్నాయో, రిజర్వేర్లు ఉన్నాయో, ఆ రిజర్వేర్ల ద్వారా నీళ్లు అంది తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు కానీ సాగునీటికి తాగునీటికి ప్రయత్నం చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఈ విధంగా ఏదైనా వెంచర్ లెక్క లేదా? మీరే చూడండి, వెంచర్ లెక్క లేదా? అది నిజానికి లారీలు అట్లా వరుసగా వస్తాయంట. అక్కడ చూడండి చూడండి, అటు కొసదాకా తీసుకుపోయారు. అంటే ఈ భూమిని ఇక్కడ కూడా అంటే రేవంత్ రెడ్డి ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని కాజేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 400 ఎకరాలు హెచ్సి భూమిని ఏ విధంగా అయితే కబ్జా చేయడానికి ప్లాన్ చేసిండో ఆడైతే ఆ విధంగా చేసిర్రు, కేసీఆర్ అడ్డుపడుతుర్రు, హైకోర్టు అడ్డుపడుతుందని ఆ విధంగా చేశారు కదా. ఇక్కడైతే ఎవరు అడగరు, గోదావరిలో ఏమన్నా చేసుకోవచ్చు అన్నట్టు. ఈ ప్రయత్నాన్ని నిజంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి బాగోతే మనకు అర్థం కావాలి. రాష్ట్ర రైతన్నుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎటువంటి వినూత్నమైన ఆలోచన చేస్తున్నాడు అంటే రాష్ట్ర అభివృద్ధికి నీళ్ళన్ని కింద వదిలేయాలా, గోదావరిలో ఇండ్లు కట్టుకోవాలా, ఆ తీరే ఉంది. ఏదేదో మన విశాఖపట్నంలోనో ఉప్పు తయారు చేస్తారు కదా, ఉప్పు తయారు చేసే మళ్ళను తయారు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. విచిత్రం కాకపోతే ఎంత విడ్డూరం ఇది. నిజానికి తలాబున పారుతుంది గోదావరి, మన ఊరు మన శిల్క ఎడారని ఆ రోజు పాటలు పాడిన దానికి కేసీఆర్ గారు ఆ మాటతోటే ఎన్నో చవి చూసిన మనిషి ఇలాంటి బ్యారేజీలు కట్టి రాష్ట్ర ప్రజలకు నీళ్లు అందిస్తూ ఉంటే ముఖ్యమంత్రి ఏమో గోదావరి కాలువల్లో కూడా రియల్ ఎస్టేట్ దందాలే. విచిత్రం. దీనిపైన మీ కామెంట్ ఏందో జర చెప్పాలి. ఇందుకోసమే తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు రాలే. 9 లక్షల ఎకరాలకు పైగా నీళ్లు ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా పారలేదు. 9 లక్షల ఎకరాలకు పైగా చేతికొచ్చిన పంట ఎండిపోయిన పరిస్థితిని మనం చూసాము. నిజానికి ఇంత ఘోరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న తీరు మనకు అవపడతా ఉంది. అవసరమా? 506 మంది రైతన్నలు చనిపోయినారు ఇదే నీరందక, పెట్టుబడి లేక, ఏమీ లేక. బరాజు కట్టింది దేనికోసం? రేవంత్ రెడ్డి చేస్తుంది ఇసుక పైన ఇంత అవినీతి అక్రమం. ఇప్పుడు ఎవరు మాట్లాడడం లేదు దీని గురించి. కోదండరాం కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఏదో రాష్ట్ర రైతన్నల గురించి కాళేశ్వరం కమిషన్ నడుస్తుంది కదా, మరి ఒకసారి ఇక్కడ దీని గురించి చూద్దామని వస్తే ఇంత గొప్పగా కట్టిండి ఇంద్ర నాయన కేసీఆర్ అనుకుంటా మా ఫ్యూజులు ఎట్లా ఎగిరిపోతా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రము చల్లగా సావు కబురు చెప్పినట్టుగానే భలే కట్టుకున్నాడు మళ్ళు, విచిత్రమైన మడులు. మధ్యలో నుంచి హైవే రోడ్లో పెట్టి మీరు చూసుకోవచ్చు, హైవే రోడ్లో క్లారిటీగా అవపడతా ఉంది. ఇసుంటిది ఎక్కడైనా చూసారా మీరు విడ్డూరము? ఇది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరుగుతుంది. మీ అభిప్రాయం ఏందో మీరు కామెంట్ రూపంలో తెలపండి.